గాన గంధర్వ ఘంటసాల వెంకటేశ్వరరావు నూట మూడవ జయంతి సందర్భంగా న్యూ నాగోల్లో కొమర్రాజు ఫౌండేషన్, స్వరఝరి కల్చరల్ అసోసియేషన్ల సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక పోటీల్లో అన్ని వయసుల వారు ఉత్సాహంగా పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు. ముఖ్య అతిథిగా సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య వెల్దండ నిత్యానందరావు హాజరై మాట్లాడుతూ ఘంటసాలను గుర్తు చేస్తూ ఆయన పాడిన భగవద్గీత, పుష్ప విలాపం, మధుర గీతాలను అన్ని తరాల వారు ఆకట్టుకునేలా ఆలపించిన గాయకులు, నిర్వహించిన ఫౌండేషన్ ప్రతినిధులు అభినందనీయులని కొనియాడారు. విశిష్ట అతిథిగా హాస్య నటుడు సూరంపూడి సుదర్శన్, ఆత్మీయ అతిథిగా ఎస్వి రామారావు హాజరయ్యారు. అన్నమయ్య సంకీర్తన పోటీల్లో శివాని, కళ్యాణి, శ్రేష్ఠ, హన్విక, లలిత గీతాల పోటీల్లో మనస్విని, సౌమ్య, తన్విశ్రీ విజేతలుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు డాక్టర్ జ్ఞానకుమార్, డాక్టర్ శ్యామల, నూకల ప్రభాకర్, ప్రశాంత్ కుమార్, అపర్ణ కామేశ్వరి, రాధిక, సంధ్య, స్వప్న పాల్గొన్నారు.
రాక్షస సంహర శరణు వెంకటనాయక శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. కమలధరుడును కమలమిత్రుడు కమల శత్రు కమలధరుడును కమల శత్రుడు పుత్రుడు క్రేంద్రులు మునులు దిక్పతు అమర కిన్నెర సీతులు ఘనతతో రంభాది కాంతలు కాచినారే చరికయా ఘనతతో రంభాది కాంతలు కాచినారే చరికయా శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. విన్నపము వినవయ్య తిరుపతి వెంకటాచల నాయక శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ.
మా గురువు గారి పేరు గండేపల్లి సుమలత గారు. ఆ, మరియు నేను లైట్ మ్యూజిక్ కోమటూరి రామాచార్య గారి దగ్గర నేర్చుకుంటున్నాను అండ్ క్లాసికల్ మ్యూజిక్ శ్రీహరి గారి దగ్గర నేర్చుకుంటున్నాను. ధరణికి గిరి భారమా కనిపించ భారమా, ధరణికి గిరి భారమా గిరికి తరువు భారమా, తరువుకు కాయ భారమా, కనిపించే తల్లికి పిల్ల భారమా.
నీక తల్లిని నీదేవిలతో తనించినవయ్యా. తరువుకు కాయ భారము, కనిపించి తల్లికి పిల్ల భారము, ధరణికి గిరి భారమా, గిరికి తరువు భారమా, తరువుకు కాయ భారమా, కనిపించి తల్లికి పిల్ల భారమా.